Hi friends, this is Meena. Welcome back to Meena Styles. ఈరోజు అయితే మండే రోజు వ్లాగ్ ఇది. ఇప్పుడు ఎడిట్ చేస్తున్నాను. మండే మార్నింగ్ లేవగానే గ్యాస్ అంతా క్లీన్ చేస్తాను. ఎందుకంటే సండే రోజు నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి గ్యాస్, వంటగట్టు మొత్తం క్లీన్ చేసేస్తాను, డీప్ క్లీన్ చేసేస్తాను. ముందు క్లీన్ చేసి పెడతాను నైట్. మార్నింగ్ వాటర్ వేసి తుడిచి ముగ్గు పెట్టడం, ఇంకా గంధంతో ఇంకా అంతా సెట్ చేసి పెడతాను. అసలు దీనికి 1-1.5 hour time పడుతుంది. ఇదంతా క్లీన్ చేయాలి, ఇల్లంతా క్లీన్ చేసి బయట ముగ్గు పెట్టి నేను వంటకు వచ్చేసరికి 7 అయిపోతుంది ఈజీగా. బట్టలు గిన్నెలు అన్నీ అయిపోయేసరికి నైటే గిన్నెలు అన్నీ క్లీన్ చేసుకుంటాం, కానీ ఇంకా బట్టలు మార్నింగ్ ఇంకా అన్నీ సెట్ చేసుకొని నేను 7 అవుతుంది స్నానం చేసి ఇంకా డ్యూటీకి వెళ్ళాలంటే 7, 8, 8:30 అయిపోతుంది. అసలు ఈజీగా ఇంట్లో ఉన్నప్పుడు చేస్తాం కానీ బయటకు వెళ్తున్నామంటే అవ్వదు. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు చేసాం కాబట్టి ఇప్పుడు మిస్ చేస్తే అదేదో కించలాగా ఉంటుంది. బయటకు వెళ్తున్నాం కాబట్టి ఇంట్లో పట్టించుకోవట్లేదా, ఏదో సాటిస్ఫాక్షన్ మిస్ అయిపోతుంది. చేయట్లేదు ఏంటి, నేను ఇలా పెట్టేదాన్ని కదా, పెట్టట్లేదు ఏంటి అని. అమ్మో ఆ కించ డే మొత్తం ఉంటుంది, చేయాల్సిందేమో చేయాల్సిందేమో. అందుకే ఇంకా మార్నింగ్ 4, 4:30కే లేసాను. ఇంకా ఈరోజు మొత్తం నాకు ఇష్టం వచ్చినట్టు ఒక గంట నిద్రపోయినా పర్లేదు కానీ ఇంకా మిగతా అంతా పని అయితే అవుతుంది కదా అని ఇంకా మొత్తం క్లీన్ చేసి డీప్ క్లీన్ చేసేసాను. నైట్ డీప్ క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు మామూలుగా పై పైన కడిగేసి ముగ్గు పెట్టి అవన్నీ చేస్తున్నాను. ఇది కడిగి కడప దగ్గరికి వెళ్ళి కడప కడిగి అవన్నీ చేసేసాను. ఈజీగా 1.5 అవర్ పడుతుంది నాకు. 4 నుంచి 5, 5:30 వరకు ఇదంతా క్లీనింగ్. 5:30 నుంచి 6, 6:30 వరకు అక్కడ, 6:30 తర్వాత మళ్ళీ ఇల్లంతా మాప్ పెట్టి 7 అయిపోతుంది. 7కి స్నానం చేసి వంట అంటే 1 అవర్లో హడావిడి అవుతుంది. అటు వంట చేస్తూ పూజ చేస్తాను. పూజకు అన్నీ ప్రిపేర్ చేసి పెడితే దీపం పెట్టి హారతి ఇస్తాడు మా ఆయన, అంతే. మొత్తం అన్నీ ప్రిపేర్ చేసి పెడతాను. ఇంకా మండే అయితే మాకు ఇంకా టిఫిన్ ఉండదు కాబట్టి పిల్లలకి ఏదో సేమియా పాయసం అట్లా దేవుడికి ప్రసాదంగా నివేదించి వాళ్ళకి పెట్టేస్తాను. ఈరోజు అయితే నేను మునగాకు ఫ్రై చేస్తున్నాను. మునగాకు ఫ్రై హెల్త్కి మంచిది. అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను నిన్న, ఇంకా అది తీసుకొచ్చాను ఫ్రెష్గా, చాలా బాగుంది. ఇంకా మామూలుగా పప్పులో అట్లా వేస్తే అది కొంచెం చేదు చేదు వాసన వస్తుంది, తినట్లే పిల్లలు. ఒక్క పూట తిన్నా సరే అది మంచిది కదా, చాలా మంచిది హెల్త్కి.
తెస్తా అన్న అంటున్నావు అని నేను తెస్తలేదు.
భూమి మీద దొరికే అన్నిట్లో అదే మంచి లీవ్స్ అంట, చాలా మంచిదంట.
తెస్తా అన్నావని కాదు, నువ్వు ఏ తెచ్చినా ఈ కూర ఆ కూర అంటున్నావు. మరి ఆడ కూరగాయలు.
అందుకే ఆకుకూర తినాలి అనేసరికి ఇంకా ఇలా చేసి ఇలా ఫ్రైలా చేద్దామని ఆనియన్స్ ఇంకా పొటాటో వేసి మనం తోటకూర ఫ్రై చేస్తాం కదా, అలా ట్రై చేద్దాం తింటారేమో అని చేశాను. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది, చాలా బాగుంది ఇది. ఇంకా మనం చెప్పే వరకు ఎవరికి తెలియదు. నా పక్క నా కొలీగ్స్కి వాళ్ళకి కూడా ఇచ్చాను, ట్రై చేయండి ఇది ఏందో చెప్పండి అంటే, ఏంటి తోటకూర కదా అన్నారు. అంటే తినండి, తిన్న తర్వాత చెప్పండి అంటే తిన్నారు. తిన్న తర్వాత కూడా అట్లనే ఉంది సేమ్ ఫ్లేవర్ అన్నారు. లేదు లేదు, ఇది మునగాకు అంటారు, ఊరు నుంచి తీసుకొచ్చా, హెల్త్కి మంచిది అంటే, అమ్మో చాలా బాగుంది, అసలు చేదు ఫ్లేవర్ ఉంటుంది అట్లా ఇట్లా అంటారు అందరికీ, చాలా బాగుంది అన్న.
ఇంకా రోజు టిఫిన్ తినడం అలవాటు అయింది, ఆకలి వేస్తుంది కాబట్టి ఇంకా బీట్రూట్ జ్యూస్ అయితే చేసుకున్నా నాకు. ఇంకా పిల్లలకైతే పిల్లలు సేమియా ఉప్మా సేమియా స్వీట్ చేశాను. ఇంకా మళ్ళీ సేమియా స్వీట్ ఇంకా దేవుడికి పెట్టేసరికి లేట్ అయిపోతుంది, మా ఆయన లేకలేదు ఇంకా అని చపాతి చేసి చాయ్లో వేసి పెట్టాను. ఈరోజు అయితే ఇంకా అసలు ఏం ఓపిక లేదు చేద్దామన్న టిఫిన్, ఏ పిండ్లు కూడా లేవు. ఏదైనా మిక్సీ పట్టింది ఉంటే అది చేద్దాం అనుకుని ఏది లేదని ఇలా చేశాను.
నా బిజీ మార్నింగ్ షెడ్యూల్ అయితే ఇది. స్కూల్ ఉంటే ఇట్లానే ఉంటుంది రోజు.
చాలా బాగుంది.